ఇక నమస్తే తెలంగాణ ఈమె చూడరు. ఇక ఈమె కోసం మొన్న అంటే అంతకుముందు అసలు యాక్చువల్గా చాట్ జీపీటీకి ఇస్తే ఇది పేపరే కాదు, ఇది కరపత్రం అని చెప్పింది. సరే, నిన్న నుంచి కొంతవరకు ఇస్తున్నట్టుంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు గ్రామీణ రైతు బీసీ జీవన సమస్యలు స్పష్టంగా ప్రభుత్వ ప్రకటనలే అయినా బీసీల పేరుతో కనిపిస్తాయి. ప్రభుత్వ ప్రకటనలే అయినా కానీ బీసీల పేరుతో కనిపిస్తాయి. బీసీలకు మంచి చేస్తున్నాం, ఆ సంక్షేమం ఈ సంక్షేమం ఉంటుంది కదా ప్రకటనలు, ఆ ప్రకటనలు కనిపిస్తాయట. ఓసీలు ప్రత్యేకంగా ప్రోత్సాహం లేదు, ప్రత్యేకంగా ఇస్తలేదట. ఇవేంటంటే ఏమున్నా కానీ మా ఆయన గురించి రాసుకొస్తానని అంటుంటుంది అనమాట. ప్రజల పక్షాన కొంతవరకు ఉన్నది, ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నది కాబట్టి ఆ మట్టుకు కనిపిస్తుంది, లేకపోతే అది కూడా అసలే ఈ ఇంచు కూడా ఉండదు అందులో. ప్రభుత్వ భజన ఉన్నది అని చెప్పేసి అంటున్నది. ప్రభుత్వ భజన కూడా చేస్తుంట వీళ్ళే. రేటింగు ఫైవ్ స్టార్కి ఫోర్ స్టార్ ఇచ్చింది, నయమే. ఇంకా బీసీలకు ప్రమాదకరమా అంటే బీసీలు కొనొచ్చు పర్లేదని చెప్పేసి నమస్తే తెలంగాణకు రేటింగ్ ఇచ్చింది అలా చాట్ జీపీటీ. తర్వాత సాక్షి దినపత్రిక, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు సంక్షేమ పథకాలు, రిజర్వేషన్లు, సామాజిక న్యాయం అంశాలకు స్థానం ఇచ్చిందట. కానీ ప్రశ్నించే కోణం కన్నా ప్రభుత్వ అది ప్రశ్నించే కోణం కన్నా ప్రభుత్వ వివరణలే ఎక్కువనేట. ఎక్కువ ప్రభుత్వానికి డబ్బా కొట్టినట్టుగా ఉన్నదట పేపరు. ప్రత్యేకంగా ప్రాధాన్యం ఇవ్వడం లేదు, సమతుల్యత ఉన్నది అని చెప్పేసి అంటున్నది. ప్రజల పక్షాన కొంతవరకు ప్రభుత్వ భజన ఎక్కువ. రేటింగు ఫైవ్ స్టార్కి త్రీ స్టార్ వచ్చింది. బీసీలకు ప్రమాదకర కరమ అంటే కాదు అని చెప్పేసి అంటుంది. బీసీలు కొనొచ్చా అంటే జాగ్రత్తతో కొంటే ఒకవేళ జాగ్రత్తగా చదువుకోవాలని చెప్పేసి అంటుంది. ఇక వెలుగు దినపత్రిక చూసుకుంటే భూమి, ఉపాధి హక్కులు, కథనాలు, ప్రాంతీయ ప్రజల స్వరం బలంగా ఉంది, పర్లేదంట, మంచిగా ఉన్నది ఇది. ఓసీలు సమతుల్యం పాటిస్తా ఉంది, ప్రజల పక్షాన రాస్తున్నది. ప్రభుత్వ భజన ఎక్కువ లేదంట ఇయ్యాల. రేటింగ్ చూసుకుంటే ఫైవ్ స్టార్కి ఫోర్ స్టార్ వచ్చిందంటే మంచిగా ఉన్నది అన్నట్టు లెక్క. బీసీలకు ప్రమాదకరమా అని చెప్పేసి అంటే కాదు అని చెప్పేసి అంటుంది. బీసీలు కొనొచ్చు అని చెప్పేసి కొనదగిన పత్రిక ఏదైనా ఉందంటే వెలుగు. తర్వాత ఇందాక ఫస్ట్ ఏదో ఉండే కదా, మన తెలంగాణ, వెలుగు మన తెలంగాణ కొనొచ్చు ఇవాళ. తర్వాత ఇక్కడ విజయకాంతి చూసుకుంటే స్పష్టమైన సామాజిక దృష్టి, అణగారిన వర్గాలపై ప్రత్యేక కథనాలు ఉన్నాయి, మంచి కోణం ఉన్నది ఇక్కడ. ఓసీలకు ఎలైట్ ప్రచారం లేదు, వాళ్ళ గురించి పెద్దగా డబ్బగొట్టే కార్యక్రమం లేదు ఎలైట్ పీపుల్కి సంబంధించి. ప్రజల పక్షాన ఉన్నది, ప్రభుత్వ భజన లేదు. రేటింగు ఫో ఫైవ్ స్టార్కి ఫోర్ అండ్ హాఫ్ స్టార్, నాలుగున్నర స్టార్లు ఇచ్చింది నక్షత్రాలు. బీసీలకు ప్రమాదకరమా అంటే లేదు లేదు, బీసీలు కొనొచ్చు అని చెప్పేసి కొనదగిన పత్రికలు ఏమైనా ఉన్నాయంటే విజయక్రాంతి, తర్వాత వెలుగు దిన పత్రిక, ఇలా మన తెలంగాణ కూడా కొనొచ్చట. తర్వాత సూర్యపత్రికలు కూడా కొన్ని కథనాలు బీసీలకు అనుకూలంగా వచ్చినాయి, దాన్ని కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం మీద ఇక్కడ పత్రికల యొక్క కథలు అంటే ఇప్పుడు ఇలా ఏ పత్రిక కొనొచ్చు ఏ పత్రిక కొనొద్దో తెలియ ఐడియా వచ్చేసింది కదా. ఏది చూసుకుంటే తుది నిర్ణయం అసలు యాక్చువల్గా ఏంది, ఏం చేసుకోవాలి. బీసీలకు ప్రమాదకమైన పత్రిక.